ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నువ్వు కాదనకుండా ఈ నందిని తాకు. కొన్న అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో అది తొలగిపోయేలా నేను చేస్తాను. ఇది నీ బాబా నీకు ఇస్తున్న మాట తల్లి. తాకను అనకుండా నందీశ్వరుని తాకమ్మా అని అయితే మన బాబాగారు ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఈరోజు మన బాబాగారు అందిస్తున్న ఈ గొప్ప సందేశాన్ని ఎవరూ కూడా కాదనుకోకండి. ఎందుకంటే మన జీవితంలో ఉన్న అతిపెద్ద సమస్య, మనం ఏ సమస్యతో అయితే బాధపడుతున్నామో ఆ సమస్య తీరిపోవటానికి ఈ సందేశం ద్వారా మనకి బాబాగారు ఒక చిన్న పరిహారాన్ని చెబుతున్నారు. బట్టి మనం ఎటువంటి చర్యలు తీసుకుంటే ఆ సమస్య నుండి బయటపడగలుగుతామో దానికి తగినటువంటి మార్గం బాబాగారు ఈరోజు మనకి చూపిస్తున్నారండి. ఇంకా ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. బాబాగారిని స్మరిస్తూ అందరూ కూడా నందీశ్వరుణ్ణి తాకండి. ఎందుకంటే రాబోయే శివరాత్రిలోపు మనకున్న సమస్య తీరిపోవటానికి బాబాగారు చూపిస్తున్న పెద్ద అవకాశంగా తీసుకుని మనం ప్రయత్నిస్తే మన జీవితంలో ఉన్న అతిపెద్ద సమస్య అయితే తొలగిపోతుందండి. ఇంకా బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో ఇక్కడున్న నందీశ్వరుని తాకావు. రాబోయే శివరాత్రిలోపు నీకున్న అతిపెద్ద సమస్య తీరటానికి ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను తల్లి. ప్రతి క్షణము కూడా నీకున్న బాధలు నాతో చెప్పుకుంటూ, నీకున్న సమస్యల గురించి అనేక సార్లు నాతో చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. బాధ తీర్చటానికే ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నానమ్మా. తల్లి, ఇక ఆలోచించకుండా నువ్వు చేయవలసిన పనులన్నీ కూడా చేసుకో. ఎందుకంటే ముందు ముందు రాబోయే రోజులన్నీ కూడా సంతోషకరంగా మారబోతున్నాయి. ఇక రాబోయే శివరాత్రి రోజున నీకున్న అతిపెద్ద సమస్య తీరబోతుంది. బిడ్డ, నా మీద ఎంతో నమ్మకంతో ఈరోజు ఈ నందీశ్వరుణ్ణి తాకావు. నీకొక విషయం చెప్పాలమ్మా. నందీశ్వరుని చెవులో నీ కోరిక చెప్పుకుంటే తీరుతుంది అన్న విషయం నీకు తెలుసు. కానీ నా మనసులో బాధ తొలగలేదు బాబా అని నువ్వు అనుకుంటే ఎక్కడ తప్పు చేస్తున్నావో నేను చెబుతానమ్మా. జాగ్రత్తగా విను. రాబోయే శివరాత్రి రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత చాలా అద్భుతమైనటువంటి పక్షంలో రాబోతుంది. ఈ శివరాత్రి రోజు ఎవరైతే వారి వారి కోరికలు, సమస్యలు ఈ నందీశ్వరుని చెవిలో చెబుతారో వారు తెలియక చేసిన పాపాలన్నీ తొలగించటానికి నందీశ్వరుడు సిద్ధంగా ఉంటాడు. కాబట్టి తల్లి, శివరాత్రి రోజున నువ్వు ఏమి చెయ్యాలి అంటే, మహాదేవుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున ఒక చెంబుడు నీళ్లతో శివుడికి అభిషేకం చేయి తల్లి. ఆ తర్వాత ఆయనకి ఎంతో ఇష్టమైన ఉమ్మెత్తు పువ్వులు లేదా జిల్లేడు పువ్వులు, శంఖ పుష్పములు దొరికితే పారిజాత పుష్పములు, కనీసం ఒక్క పువ్వు దొరికినా సరే ఆ పువ్వులను ఆ శివయ్య తండ్రికి మీరు ఎంతో భక్తితో సమర్పించండి. అలాగే మారేడు దళాలు దొరికితే వాటిని కూడా శివయ్య తండ్రికి సమర్పించండి. మీ సంకల్పం ఏమిటో చెప్పుకోండి. శివయ్య తండ్రి ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు కాబట్టి ఆయన ధ్యానానికి భంగం కలగకూడదని నందీశ్వరుణ్ణి ప్రతి గుడిలో కూడా శివయ్య తండ్రికి ఎదురుగా ఉంచుతారు. ఎందుకంటే శివయ్య భక్తులు అందరూ కూడా వారు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో వారి యొక్క సమస్యలు కోరికలు నందీశ్వరుని చెవిలో చెప్పాలి. దానికి కూడా ఒక విధి విధానం ఉంది తల్లి. నందీశ్వరుని చెవిలో చెప్పేటప్పుడు ముఖ్యంగా మీ గోత్రం చెప్పాలి. తర్వాత మీ పేరు చెప్పుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి తల్లి. కోరికను నందీశ్వరుడి చెవిలో చెప్పగానే నేరుగా నందీశ్వరుడు శివయ్య తండ్రికి అందచేస్తాడు. కాబట్టి ఈ విధంగా శివయ్య భక్తులకు కోరికలు తీరుస్తారు. నేరుగా తీర్చుకోవటం కంటే నందీశ్వరుడి చెవిలో చెప్పుకుని తీర్చుకోవటం చాలా గొప్పది. కాబట్టి ఈరోజు నందీశ్వరుణ్ణి నువ్వు తాకావు కాబట్టి నీ యొక్క సమస్య ఈ శివరాత్రిలోపు తీర్చడానికి నేను ప్రయత్నం చేస్తానమ్మా. నీ సమస్యలు తీర్చడానికి నీ సాయి తండ్రి ఉన్నాడమ్మా. నీకున్న సమస్య అయినా కోరిక అయినా నా చెవిలో చెప్పుకో తల్లి. బయట వ్యక్తులతోటి ఎవరితోనూ కూడా చెప్పుకోవద్దు. అలా చెప్పుకున్నావు అంటే నువ్వే చులకన అయిపోతావు. కాబట్టి ముందు నాతో చెప్పుకో, ఆ తర్వాత నీ సమస్యకి పరిష్కారం నేను చెబుతానమ్మా. బిడ్డ, నువ్వు నన్నే నమ్ముకుని ఉన్నావు. శ్రద్ధాభక్తులతోటి నీ సాయి తండ్రి చెప్పేది చేస్తావు. ఎంతో ప్రియభక్తురాలివమ్మా నువ్వు నాకు. అందుకనే నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. ఈ నందీశ్వరుడు నీకు ఎంతో మేలు చేస్తాడు. నా మీద నమ్మకంతో నందీశ్వరుని తాకావు కాబట్టి నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య తొలగించటానికి నా సందేశాన్ని ముందుగా ఆ భగవంతునికి అందిస్తాను. పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలాలకి మూల్యం నువ్వే చెల్లించాలి. కాబట్టి ఈ కష్ట రూపంలో అనుభవించేసై తర్వాత నువ్వు పొందవలసిన సంతోషం ఏదైతే ఉందో ఆ సంతోషాన్ని ఎంతో సంతృప్తిగా అనుభవించమ్మా. మంచి రోజులు వచ్చే సమయం అతి తొందరలో ఉందమ్మా. 2-3 రోజుల తర్వాత అన్నీ శుభశకునాలే. నీ జీవితంలో మంచి రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి తల్లి. కాబట్టి ఏది చేసినా సరే నీ సాయి తండ్రి నీకు మంచే చేస్తాడు. ఎవరైతే నన్ను అమితంగా ప్రేమిస్తారో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శిస్తారు. నువ్వు ప్రతి జీవిలోనూ కూడా నన్ను చూడగలుగుతున్నావమ్మా.
అనేక సార్లు నన్ను ధ్యానిస్తూ ఉంటున్నావు. ప్రతి క్షణము కూడా నా సమస్య తీర్చండి బాబా అని నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు. కాబట్టి తల్లి, నీ కష్టం తీరిపోవాలని, నీకు మంచి జరగాలని ఈ చిన్న ప్రయత్నం నీకోసం నేను చేస్తున్నాను. బిడ్డ, జీవితంలో అందరూ నా వాళ్లే అని గుడ్డిగా నమ్మకు. నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా నీ మంచి కోరే వాళ్ళనే నటిస్తారు. కానీ వారిలో నీ పతనాన్ని కోరేవారు కూడా ఉన్నారు. అలాంటి వారిని దూరంగా ఉంచు. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటానికి నీ సాయి తండ్రి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడమ్మా. తల్లి, శివరాత్రి రోజున ఉపవాసం చేయటానికి నీ ఆరోగ్యం సహకరించటం లేదా? అయితే చింతించవద్దు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెప్పారు అని నువ్వు ఉపవాసం చేస్తూ నీ ఆరోగ్యాన్ని మరింత క్షీణింప చేయవద్దు. ఎందుకంటే తల్లి, ఆరోగ్యమే మహాభాగ్యం. ముందు ఆరోగ్యం, దాని తర్వాతనే ఏదైనా. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేయగలవు, ఏదైనా చేస్తావు. కాబట్టి ముందు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించమ్మా. ఎవరైనా సరే నా బిడ్డలు నా సహాయం కోసం ఎదురు చూస్తే తప్పకుండా నా సహాయాన్ని అందిస్తాను. అలాగే నీ సాయి తండ్రి ఇతరులను కష్టపెట్టకుండా కాపాడుకుంటూ ఉంటాడు. నా బిడ్డలు అందరూ కూడా ఇతరులను ప్రేమగా చూసుకోవాలి. సహాయం కోరే వారికి సహాయం చేస్తూ ఉండు. నువ్వు చేయవలసిందల్లా నువ్వు చేసే పనిలో శ్రద్ధ పెట్టడం. ఇతరుల గురించి ఆలోచించవద్దు. నీ జీవితం పట్ల నువ్వు ఆలోచించు. అసలు నీ కర్తవ్యం ఏమిటో గుర్తుపెట్టుకో. అసలు నీ వాళ్ళు ఎవరు, నీ కర్తవ్యం ఏమిటి, నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తూ ఉండు. ఇవన్నీ మనసులో పెట్టుకుని అసలు నీ సమస్య ఎక్కడ పుట్టిందో ఆ సమస్య గురించి ఆలోచించు. అసలు ఆ సమస్యకి పరిష్కారం ఎక్కడ వెతికితే, ఎవరిని అడిగితే పరిష్కారం దొరుకుతుందో ఆలోచించు. దీర్ఘంగా నీ మనసుకి పదును పెట్టు. అప్పుడు తప్పకుండా మంచి ఆలోచన వస్తుంది. ఏ సమస్య అయితే ఎక్కడ పుట్టిందో ఆ సమస్యకి పరిష్కారం కూడా అక్కడే దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో ఉద్యోగం లేదు అని బాధపడితే ఆ ఉద్యోగం ఏ విధంగా నేను వెతుక్కోవాలి, ఏం చేస్తే ఆ ఉద్యోగం నాకు దొరుకుతుంది, నేను ఎవరిని అడగాలి, నేను ఎవరి ప్రోత్సాహం తీసుకోవాలి అన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎక్కడైనా పొరపాటు చేస్తున్నానేమోనని గమనించు. ముందు ఇతరుల మాటలను పట్టించుకోవటం, వాటి గురించి ఆలోచించటం మానేస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీకు ఒక మార్గం ఏర్పడుతుందమ్మా. అసలు నీ కర్తవ్యం ఏమిటో నీకు గుర్తుకు వస్తుంది. తల్లి, ఇక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకు. నీకు నీ సాయి తండ్రి ఉన్నాడు. ప్రతి క్షణము కూడా నా నామజపం చేస్తూ ఉండమ్మా. ఎప్పుడైనా సరే ఈరోజు నేను బాధపడ్డాను బాబా, ఒకరు నన్ను నిష్కారణంగా దూషించారు, ఈ మాటలు నేను భరించలేకపోతున్నాను, నా మనసు అంగీకరించటం లేదు, నేను తప్పు చేయకపోయినా సరే ఎన్ని మాటలు పడవలసి వచ్చింది అని నీ మనసు బాధపడుతుంది కదమ్మా. ఆ మాటలు నీ మనసుకి తూటాల్లా గుచ్చుకుంటున్నాయి కదా తల్లి.
ఆ మాటల నుండి బయటపడాలి అంటే ముందు నీకు కావలసింది నీ సాయి తండ్రి జపం. అంటే సాయి మంత్రాన్ని ఒక్కటి తీసుకో, ఏదైనా సరే సాయి నామమే కాకుండా ఏ దైవాన్ని అయితే నువ్వు ఇష్టంగా కొలుచుకుంటావో ఆ దైవాన్ని నువ్వు ఇష్టంగా ఆరాధించు. 10 నిమిషాలు ధ్యానించినా కానీ ఇంకా ఆ మాటలు నీకు గుర్తుకు వస్తే ఇంకాసేపు ధ్యానంలో కూర్చో, సాయి సచ్చరిత్రను చదువు. అయినా మర్చిపోలేకపోతే సాయి హారతులు విను, సాయి జపం చేస్తూ ఉండు, ఎప్పుడూ సాయి మార్గంలో నడుస్తూ ఉండు. సాయి నివాసం ఏ విధంగా ఉండేదో, షిరిడీలో సాయి తండ్రి ఎలా బ్రతికేవాడో ఇవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో తల్లి. సాయి పక్కనే ఉండి నువ్వు నడుస్తున్నట్టు, సాయి తండ్రితో నువ్వు మాట్లాడుతున్నట్టు, సాయి తండ్రి భిక్షాటనకి వెళ్ళినప్పుడు సాయి తండ్రి పక్కనే నడుస్తున్నట్టు, సాయి తండ్రితో కలిసి అడుగులు వేస్తున్నట్టు నువ్వు గుర్తు చేసుకో అమ్మా. ఇలా గుర్తు చేసుకుంటే తప్పకుండా నీ మనసు శాంతిస్తుంది. అప్పుడు నీకు నీ బాధ నుండి విముక్తి కలుగుతుంది. బిడ్డ, నీకు ఏ సమస్య ఉన్నా సరే, అతి పెద్దది కానీ అతి చిన్నది కానీ ఏదైనా సరే అంతా నీ చేతుల్లో ఉంది. అది నువ్వు ఏ విధంగా పరిష్కరించుకుంటావో దైవం నీకు మార్గాన్ని మాత్రమే చూపిస్తుంది. ఆ మార్గంలో నువ్వు నడిచి వెళితేనే నీకు ఎన్ని బాధలు వచ్చాయో, ఎన్ని సంతోషాలు వస్తాయో అనుభవపూర్వకంగా తెలుస్తాయి. ఈ శివరాత్రి ఎంతో అద్భుతమైనదమ్మా. నీ సమస్య తీరాలి అంటే నీ సాయి తండ్రి ఇచ్చే మార్గం ఒక్కటే. నువ్వు ఇది గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు శివరాత్రి రోజున శివయ్య తండ్రి ఆలయానికి వెళ్ళి అక్కడ బెల్లంతో నేతి దీపారాధన చేసిరా తల్లి. అక్కడ 2 దీపాలను వెలిగించి ఆ నందీశ్వరునికి నీ సమస్య చెప్పుకునరా తల్లి. తప్పకుండా నీకు ఆ శివయ్య తండ్రి అనుగ్రహం కలిగి ఆ శివయ్య తండ్రి అనుగ్రహంతో నీకు ఉన్న అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో, ఏ కోరికైతే ఉందో అది వెంటనే తీరిపోతుంది తల్లి. మరి మన బాబాగారు అందించిన ఈ గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా చేసుకోండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినట్లుగా శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి బెల్లం మొక్కలో దీపారాధన చేస్తే చాలా పుణ్యం. అంతేకాకుండా ఈ శివరాత్రి ఎంతో ముఖ్యమైనది కాబట్టి మన కోరికలన్నీ తీర్చుకోవటానికి ఇది ఒక మంచి మార్గం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.